20 సంవత్సరాలు ఆమెతో కాపురం చేసినా సరే అతనికి ఆ బంధం గుర్తురాలేదు. అతి కిరాతకంగా, అతి దారుణంగా, చరిత్రలో ఎవరు ఏ భార్యను ఆ విధంగా చేయనంత దారుణంగా అయితే హతమార్చాడు మాజీ జవాన్ గురుమూర్తి. మీర్పేట్, హైదరాబాద్ మీర్పేట్కి సంబంధించిన హత్య కేసు ఉదంతం అయితే అందరికీ తెలిసిందే. అది తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారింది. అయితే ఇందులో గురుమూర్తితో పాటు మరో ముగ్గురు సహకరించారు, హత్యలో సహకరించారు అంటూ కూడా పోలీసులు విచారణ అయితే చేపట్టడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో ఎవరైతే గురుమూర్తికి సంబంధించిన సోదరి సుజాత, అదేవిధంగా తల్లి సుబ్బలక్ష్మమ్మ, సోదరుడు కిరణ్, వీరు ముగ్గురు కూడా గృహహింస చట్టం కింద సెక్షన్ బిఎన్ఎస్ సెక్షన్ 85 కింద అయితే వీరిపై కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అయితే వీరు ముగ్గురు ఇప్పటికే పరారీలో ఉన్నట్లయితే పోలీసులు గుర్తించారు. అయితే వీరు ముగ్గురు గురించి అరెస్ట్ చేయడానికి గాలింపు చర్యలు అయితే చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ క్రమంలో గురుమూర్తికి సంబంధించిన సంచలన విషయాలు అయితే బయటకు వచ్చాయి. గురుమూర్తి ఏ విధంగా తన భార్యను చంపాడు, అదేవిధంగా చుట్టుపక్కల వారందరినీ ఏ విధంగా ఏమార్చాడు అంటూ కూడా విచారణలో అయితే బట్టబయలైన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా గురుమూర్తి తన భార్యను ఏ రకంగా చంపాడు, చుట్టుపక్కల వారిని ఏ విధంగా ఏమార్చాడో పోలీసు విచారణలో తేలితే పోలీసులు కూడా విస్తుపోయే విధంగా ఆ విచారణ అయితే ఉందంటూ కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే గురుమూర్తికి సంబంధించి ఎవరైతే తన భార్యను కేవలం తన తల్లి ఇంటికి వెళ్తానని అడిగినందుకు, ఏదైతే సంక్రాంతి పండగకు తన తల్లి ఇంటికి వెళ్తానని అడిగినందుకే గురుమూర్తి కోపంతో అయితే తన భార్యపై దాడి చేసి గుండెలపై ఎక్కి కూర్చుని పీక నులిమైతే హతమార్చాడు. తన భార్య పూర్తిగా మరణించిందని తెలుసుకున్నాక అతి కిరాతకంగా ఏదో జంతువును నరికినట్లుగా అయితే తన భార్యకు సంబంధించిన చేతులు కానీ కాళ్ళు, తల, మొండం 4 ముక్కలుగా అయితే చేశాడు. 4 ముక్కలు చేసి పూర్తిగా వాటన్నిటినీ కూడా 2 బకెట్లలో అయితే ఉడకబెట్టాడు. ఉడకబెట్టితే విపరీతమైన వాసన అయితే వచ్చింది బయటికి. అయితే చుట్టుపక్కల వారందరికీ అనుమానం రాకుండా ఎవరు కొత్తవారు ఇంట్లోకి ప్రవేశించకుండా అయితే గురుమూర్తి ఏదైతే డోర్స్ అయితే ముందుగానే లాక్ చేసి పెట్టాడు. అదేవిధంగా ఆ స్మెల్ అంతా చుట్టుపక్కల వారికి అందరికీ వ్యాపించింది. అయితే ఏదో నాన్ వెజ్ వంటకాలు అయితే వండుకుంటున్నారంటూ కూడా చుట్టుపక్కల వారందరూ కూడా పట్టించుకునే పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ క్రమంలో గురుమూర్తి ఉడకబెట్టిన తర్వాత ఎముకలను అయితే కాల్చాడు. కాల్చి పొడి చేసి కొన్ని ఆ పొడిని తీసుకెళ్ళి మీర్పేట పెద్ద చెరువులో అయితే కలిపేశాడు. అయితే ఇంత కిరాతకంగా ఇంత దారుణంగా ఎందుకు హతమార్చవలసి వచ్చింది అని పోలీసులు అడగగా కేవలం తన అత్తగారింటికి వెళ్తానని తన భార్య అడిగినందుకే చంపానంటూ కూడా గురుమూర్తి నేరుగా చెప్పడం జరిగింది. అయితే ఈ కథనం ఈ ముందుగా అయితే గురుమూర్తి అయితే పక్కా పథకం ప్రకారమే చేసినట్లయితే పోలీసులు గుర్తించారు. ఏదైతే ముందు రోజే తన పిల్లలందరినీ కూడా తన సోదరి ఇంటికి పంపించడం, అదేవిధంగా తన భార్యతోనే తను ఇంటికి రావడం, హత్య అనంతరం తను చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా చేసిన తరువాత పిల్లలను మళ్ళా వెళ్ళి అదే ఇంటికి తీసుకురావడం, అదే ఇంటికి తన తండ్రిని తల్లి ఏది అని అడగగా తను తన తల్లిపై అయితే చెడుగా మాటలు చెప్పడం, తన తల్లికి సంబంధించిన వివిధ తిట్టడం, అదేవిధంగా వివిధ రకాలైన అపోహలు తను వేరే వాడితో ఉందని రకరకాలుగా అయితే అతను చెప్పడం జరిగిందంటూ కూడా సమాచారం అందుతుంది. ఈ క్రమంలో తన పిల్లలైతే వాసన వస్తుంది అంటున్నా సరే కూడా అది ఏమి కాదు వాసన అంటూ కూడా వారిని యామార్చి తిరిగి తన సోదరి ఇంటికి తీసుకెళ్ళి విడిచిపెట్టడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఎవరైతే వచ్చిన అనంతరం తన ఎవరైతే వెంకటమాధవి తన భార్యకు సంబంధించిన తల్లికి ఫోన్ చేయడం, తల్లి రావడం, కేసు పెట్టడం, గురుమూర్తిపై ప్రధానంగా అయితే అనుమానం రావడం, పోలీసులు అయితే అదుపులోకి తీసుకుని తనదైన శైలిలో విచారించక కూడా కొంతవరకు అయితే నీకు సాక్ష్యాలు ఉన్నాయా, సాక్ష్యాలు ఉంటే చెప్పండి, లేదంటే నేను కోర్టులో చూసుకుంటా, నన్ను కోర్టులో ప్రవేశపెట్టండి, మిమ్మల్ని అందరినీ కూడా మీ అంతు చూస్తా అంటూ కూడా పోలీసులు కూడా ఒకానొక సందర్భంలో బెదిరించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా గురుమూర్తికి ఈ హత్యకు సంబంధించిన ఐడియా ఏ విధంగా వచ్చిందంటే కనుక సూక్ష్మదర్శిని అనే కన్నడ ఫిల్మ్ తను చూశానని, ఆ పథకం ప్రకారమే తను చేశారంటూ కూడా పోలీస్ విచారణలో చెప్పడం జరిగింది. అయితే సూక్ష్మదర్శినికి సంబంధించిన డైరెక్టర్లు అందరూ కూడా ఏదో క్రియేటివ్గా సినిమాలు తీద్దాం అనుకుంటారు, కానీ ఇటువంటి క్రిమినల్స్ అయితే వేరే దారి, వేరే మార్గాన్ని చూపే మార్గదర్శకాలుగా అయితే మారుతున్నాయంటూ కూడా పలువురు విమర్శలు చేస్తున్నారు. అయితే మీ కామెంట్ ఏంటి? ఒక సినిమా చూసి ఈ రకంగా చేయొచ్చా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. అయితే ఎట్టకేలకు అయితే గురుమూర్తికి సంబంధించిన కేసు అయితే సుఖాంతమైందని చెప్పాలి. కేవలం గురుమూర్తే కాదు, గురుమూర్తికి ఇండైరెక్ట్గా ఎవరైతే ఈ హత్యకు సహకరించారో ముందుగానే తన కుటుంబ సభ్యులకు పూర్తి వివరాలు తెలుసన్నట్లు కూడా పోలీసుల విచారణలో తెలిసింది. అయితే ఈ క్రమంలో తన సోదరుని కానీ, సోదరుడు కిరణ్ కానీ, అదేవిధంగా తల్లి సుబ్బలక్ష్మి కానీ వీరందరూ కూడా ప్రస్తుతం పరారీలో ఉన్నట్లయితే తెలుస్తుంది. వీరందరిపై కూడా ఎఫ్ఐఆర్లో కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఇది పథకం ప్రకారమే పక్కా ప్లాన్తో అయితే గురుమూర్తి చేశాడన్నట్లుగా పోలీసులు విచారణ అయితే పూర్తి చేశారు. అయితే గురుమూర్తి లాంటి మృగాలు కేవలం సమాజంలో ఇలాగ విపరీతమైన పోకడలు, హత్యాయత్నాలు, ఈ రకంగా ఒక సినిమా చూసి కూడా హత్య చేయొచ్చా ఎంత దారుణంగా? తన ఎవరైతే తన కట్టుకున్న భార్య ఉందో సుమారు 20 సంవత్సరాల నుంచి తను ఆమెతో ఉంటున్నా సరే ఎటువంటి బంధం లేకుండా ఎంత దారుణంగా అయితే గురుమూర్తి హత్య అయితే చేశాడు. అయితే దీనికి సంబంధించిన పోలీసులు అయితే ప్రస్తుతం అయితే విచారణ అయితే ఆల్మోస్ట్ పూర్తి చేసినట్లయితేగానే తెలుపుతున్నారు. అతన్ని రిమాండ్కి తరలించడమే కాకుండా తన ఎవరైతే తను సహకరించిన కుటుంబ సభ్యులను కూడా తొందరలోనే రిమాండ్కి తరలిస్తామంటూ కూడా పోలీసులు చెప్తడం జరుగుతుంది. ఏదైతే మీర్పేట్ పెద్ద చెరువులో అయితే తను కలిపిన సంగతి అయితే సీన్ రీకన్స్ట్రక్షన్లో అయితే పోలీసులు కూడా కొంత ఏవైతే సంబంధించిన శరీర భాగాలు సంబంధించినవి అయితే దొరికాయి. అదేవిధంగా ఏదైతే బ్లూ రేస్ అల్ట్రాటెక్ బ్లూ రేస్కి సంబంధించిన పోలీసులు కొత్త టెక్నాలజీతో అయితే తన ఇంట్లో ఉన్న లైట్గా మాంసపు ముద్దలు, అదేవిధంగా తల వెంట్రుకలు లాంటివి కూడా పోలీసులు గుర్తించి ఫోరెన్సిక్కి దొరికిన తర్వాతే అయితే గురుమూర్తి నోరు విప్పడం జరిగింది. అదేవిధంగా సీన్ రీకన్స్ట్రక్షన్ అయితే పూర్తి చేశారు పోలీసులు. ఏదైతే పెద్ద పెద్ద చెరువు ఉందో పెద్ద చెరువు వద్ద అయితే కొంత మృతదేహానికి సంబంధించిన భాగాలు కూడా దొరికాయి. పక్కా ఆధారాలతో ఇటు సైంటిఫిక్ ఎవిడెన్స్, అదేవిధంగా భౌతిక కాయం కూడా పూర్తిగా పోలీసులు అయితే చేజిక్కించుకున్నారు. గురుమూర్తికి సంబంధించిన అన్ని ఆధారాలతో అయితే గురుమూర్తికి ఏ విధంగా శిక్ష పడుతుందో ఖచ్చితంగా అన్ని రకాల ఆధారాలతో పోలీసులు అయితే ముందుకు వెళ్ళారు ఈ సంఘటనలో అయితే మనం చెప్పుకోవచ్చు. అయితే మనం చూడొచ్చు, ఈ రకంగా మాజీ జవాన్ అయ్యుండి ఒక బాధ్యత గల జవాను, సైనికుడు, సైన్యంలో చేసిన వ్యక్తి తన భార్యను ఇంత దారుణంగా సినిమాలు చూసి ఐడియాను ఉపయోగించి, సినిమాలో ఏ విధంగా అయితే ఐడియా ఉపయోగించారో అదేవిధంగా శవాన్ని ఏ రకంగా మాయం చేయాలో అంటూ కూడా ఐడియాలు ఉపయోగించడం, అదేవిధంగా ఒక బాధ్యత గల జవాన్ నుంచి కూడా రిటైర్డ్ అయ్యి కూడా ఈ రకంగా గురుమూర్తి ఈ రకంగా పాల్పడ్డాడంటే కూడా చుట్టుపక్కల వారందరూ కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి. మామూలుగా ఉన్న సమయంలో అయితే ఖచ్చితంగా గురుమూర్తి తన పనేదో తను చేసుకుని సైలెంట్గా ఇంటికి వచ్చే రకం తప్ప ఎవరితోనూ కూడా పూర్తిగా మాట్లాడే వ్యక్తి కాదంటూ కూడా తెలుస్తుంది. అదేవిధంగా అతను సైలెంట్గా ఉంటూనే తన భార్యకు సంబంధించిన ప్రధానంగా అయితే కక్ష పెంచుకున్నట్లయితే తెలుస్తుంది. ఏదైతే తన భార్యకు తన తల్లిదండ్రుల వద్ద అయితే ఒక పంచాయతీ చేశారు. గురుమూర్తి చేస్తున్న కొన్ని పద్ధతులు అయితే తన భార్యకు అయితే నచ్చట్లేదు. గురుమూర్తికి మరొక సంబంధం ఉన్నట్లు కూడా భార్య గుర్తించింది. ఈ నేపథ్యంలోనే తన తల్లి తండ్రి దగ్గరికి అయితే గురుమూర్తిని తీసుకువెళ్ళింది. అదేవిధంగా పెద్దలు ఎవరైతే ఉంటారో ఆ ఊరికి సంబంధించిన పెద్దలు అయితే గురుమూర్తిని మందలించడం జరిగింది. ఇదంతా కూడా మనసులో పెట్టుకున్న గురుమూర్తి అయితే కాముగా ఉన్నాడు. ఒక పక్కా పథకం ప్రకారమే జనవరి 15వ తారీఖు అయితే తన పిల్లలను తన సోదరి ఇంటి వద్ద వదిలి తన భార్యను హతమార్చడానికి పక్కా పథకం అయితే రచించాడు. పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యాడు. అయితే ఎంతటి తెలివైన వాడైనా సరే ఏదో ఒక మిస్టేక్ చేస్తాడు అన్నట్లుగా ఒక మిస్టేక్ అయితే ఖచ్చితంగా గురుమూర్తి చేశాడు. ఎంతటి ఇప్పుడు టెక్నాలజీ అయితే విపరీతంగా అభివృద్ధి చెందింది. ఈ నేపథ్యంలో పోలీసులు కొత్త టెక్నాలజీని ఉపయోగించి మన రాష్ట్రాల్లోనే కాదు వివిధ రాష్ట్రాల్లో నైపుణ్యం గల పోలీస్ ఆఫీసర్లు అందరూ సపోర్టు తీసుకుని ఈ కేసును అయితే ఛేదించారని చెప్పొచ్చు. ఒకానొక టైంలో పోలీసులకు కూడా ఇది ఛేదించలేనంత, సాధ్యపడినంత, ఛేదించలేనట్లుగా సవాలు విసిరిన సంఘటన అయితే మనకు తెలిసిన విషయమే. అయితే ఈ నేపథ్యంలో పోలీసులు అయితే ఖచ్చితంగా పోలీసులకు సాధ్యపడింది ఏది ఉండదు. ఖచ్చితంగా ఈ కేసుతో అయితే సాధించి నిరూపించినట్లుగా అయితే అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నా గురుమూర్తి లాంటి మృగాలకు ఖచ్చితంగా శిక్ష పడాలని అయితే పోలీసు అటు ప్రజలు సైతం భావిస్తున్నారు.